మధునాపంతుల సత్యనారాయణ మూర్తి గారి రిక్తాంజలి. గుర్తింపు. నిన్నెవరిగా గుర్తించను? అనంతమైన నీ రూపాలను ఏ పేరుతో పిలువను? మతపరంగా నిన్ను కొంచపరచడం నా అభిమతం కాదు. నీకొక గుర్తు నా స్మృతికి, అది నువ్వే. హారతి. నాలో వెలుగుతున్న ఈ జ్యోతిని అఖండంగా ప్రజ్వరిల్లని, నీ దీపసేవకు నన్ను నిరంతరం కాలిపోని. నీవనే తైలం నాకీ కాంతిని ప్రసాదిస్తోంది. కొడిగట్టిన నా మనస్సును చిదిమి ఎగదోసి మరింత తైలాన్ని పోసి రక్షించుకునే బాధ్యత నీదే. నువ్వే వెలిగించిన జ్యోతి నీకే హారతి. కోరిక. నీ కోవెల ముందరి ధ్వజస్తంభము మీది చిరుగంటగా నన్ను పుట్టించు. గాలికి అల్లల్లాడుతూ నిత్యం నీ నామస్మరణ చేస్తాను. నీ చేత సృష్టింపబడిన నన్ను నీకై వినియోగించుకో. అజాండమైన నీ దేవళంలో పిచ్చి పువ్వుగానైనా నన్ను సృజించు. ఎప్పటికైనా నీ పాదాల చెంతకు చేరగలననే ఆశతో వాడిపోకుండా జీవించగలను. నన్ను వర్షబిందువుగా నీ దయామేఘాలలో దాచుకో. నీలాకాశపు సహస్ర ఘటాభిషేకంలో నేనొక కణంగా కలిసి నీ కర్పణం అయిపోతాను. నన్నొక చిన్ని తారగా వెలిగించు. నీ గుడిలో దీపంగా ఒక్క వెలుగు వెలిగి తృప్తిగా రాలిపోతా. నా ప్రజ్ఞ. నాలోని పసితనం శాశ్వతంగా ఉండేటట్లు నన్ను ఆశీర్వదించు. నేనింతకంటే ఎదిగానంటే నీలోనే తప్పులు పట్టడానికి ప్రయత్నిస్తుంది నా ప్రజ్ఞ. నా కళ్ళలోని చిలిపిదనం ఏమాత్రం తరగనివ్వకు. చిలిపితనం తరిగి కృత్రిమత్వం పెరిగిందంటే నీ దివ్యమంగళ రూపానికే విలువ కట్టడానికి ప్రయత్నిస్తాయి నా కళ్ళు. నా నోటికి బ్రహ్మాండమైన భాషా జ్ఞానాన్ని కలిగించకు. ఏ క్షణాన్నైనా నిన్ను నా నోటికి వచ్చినట్లు ఉచ్చరించడానికి ప్రయత్నించవచ్చు. నేనెదిగితే నీ అంతటి వాడిని కావాలి, లేకపోతే నేనింతవాడిగానే ఉండిపోవాలి.
ఆత్మబోధ. నిన్న రాలిపోయిన గడ్డి పువ్వు కేసి నేడెందుకు హేళనగా చూస్తావు? నిన్న తాను నేటి నీకన్నా ఎక్కువగా తుమ్మెదవడిలో పరవశించిన నిజం నీకు తెలిస్తే నువ్వేమవుతావు? నువ్వొక మహావృక్షానివనా ఆ వెదురు పొదలకేసి చూసి నవ్వుతావు? తానొకప్పుడు జగత్ప్రభువు అధరానికి వేణువుగా అంకితమైన మురళికి వారసురాలని తెలుసుకుంటే నీ బ్రతుకెంత, నీ ఘనతెంత? నా పిచ్చి వరాలు. ఎవరు నువ్వు, ఎవరు నేను? వేదములకర్థమేమిటి? ఈ సృష్టి ఎలా పుట్టింది? సంశయాత్మకమైన నా జీవితంలో ప్రతి నిమిషం నాకొచ్చే దీర్ఘమైన ప్రశ్నలు. నీవు నా సాధనకి తట్టుకోలేక నాకు సాక్షాత్కరించిన రోజున నిన్ను నిలదీసి అడిగే పిచ్చి వరాలు నువ్వెవరో నాకు చెప్పు, లేదా నేనెవరో తెలియజెప్పు. కానీ నువ్వే నేను, నేనే నువ్వను భ్రమలో మాత్రం నన్ను బ్రతికించకు. సేవ. పాంచభౌతికమైన ఈ దేహాన్ని నీకై 5 విధాలుగా విభజించుకో. విశాలమైన ఈ పృథ్వీలో ఒక రేణువునై జగత్సంచార సమయంలో నీ పాదాల కంటుకొని పవిత్రుణ్ణవుతాను. మహోదధిలో ఒకానొక కణంగా కలిసిపోయి నీ అభిషేకార్చనకు నియోగింపబడి చరితార్థుడనవుతాను. ప్రళయకాల ప్రచండ తేజోరూపంలో ఒక చల్లని కిరణమై నీకు సేదదీర్చి ధన్యుడనవుతాను. జంఝానిలంలో ఒక చిరుమల్లియ సౌరభాన్ని మోసుకువచ్చి కృతార్థుడనవుతాను. నీ కళ్యాణవేళ అనంతమైన ఈ ఆకాశంలో మంగళవాద్యాన్నై నన్ను నేను తరింపజేసుకుంటాను. కరదీపము. చావు పుట్టుకల చీకటి వ్యాపారంలో కరదీపానివి నువ్వు. నిన్ను నా చేతిలో దాచుకుని నీకై వెతికే జాత్యంధుడను నేను. సమీక్ష. నా నుదుట నువ్వు వ్రాసిన ఈ జీవిత చరిత్రలో ఎందుకిన్ని అవకతవకలు? నువ్వు వ్రాసిన నా కథని సమీక్షార్థం నీకే పంపుతున్నా. జాగ్రత్తగా పరిశీలించి తిరగవ్రాయి, లేదా నన్నొక సరిక్రొత్త పాత్రగా చెయ్యి.
ప్రతిఫలం. విఫలమైన నా ప్రతి పరీక్షకి విసిగి పర్యవేక్షకుడవైన నిన్ను కాస్త నీ నిబంధనలు సడలించుకోమని దీనత్వంగా అర్థిస్తే నా జీవితాన్ని కానుకగా ఇమ్మన్నావు. నీ వాంఛితాన్ని నెరవేర్చగలిగితే నాకు పరీక్షలేమిటి? దిగుళ్ళో శాంతో. నేనీ రోజున ఇక్కడ నా దిగుళ్ళన్నిటినీ రాసులుగా పోసి నిశ్చింతగా వెళ్ళిపోతున్నా. నేనిప్పుడు శూన్యమైన నా హృదయంలో అనంతమైన శాంతిని భర్తీ చేసుకుని వెడుతున్నాను. ఆ శాంతి పూర్తిగా నశించిపోయిన రోజున మళ్ళీ నా శూన్య హృదయంతో నీ దగ్గరకు వస్తాను. దాచి ఉంచిన దిగుళ్ళనిస్తావో, తరగని శాంతిని ప్రసాదిస్తావో. ఎందుకీ పరీక్షలు? ఎందుకు నన్ను అనుక్షణం పరీక్షిస్తావు? నీకై నా సర్వస్వాన్ని అర్పించడానికి సిద్ధంగా ఉన్న నన్నెందుకిలా చిత్రవధ చేస్తావు? నా నిరీక్షణ నీకోసమేనని నీకెలా చెప్పేది? నువ్వున్నావు లేవు అని నేనెప్పుడూ అస్థి నాస్తి విచికిత్సలో పడలేదే. ఎవరో చెప్పారని నేను నిన్ను నమ్మలేదే. నాకై నేను నీ వాణ్ణని అన్నానే. అంతటిలోనూ నిన్ను చూసిన నేను నువ్వు సర్వాంతర్యామివని నమ్మానే. ఎందుకు నా నమ్మకాన్ని సమూలంగా నాశనం చేస్తావు? నాలో నాస్తికత్వాన్ని రేకెత్తిస్తావు?
నీ అర్చనకై కాఠిన్యం. ఇవిగో హిమశీకరార్ద్రములైన పారిజాతాలు, ఇవిగో ధవళమైన కాంతి సంకేత విచికిలాలు, ఇవిగో అనురాగం పరిపూర్ణత చెందిన అరుణవర్ణ కనకాంబరాలు, ఇవిగో స్నిగ్ధ మనోహరమైన ముద్దమందారాలు, ఇవిగో నన్ను చూసి భయంతో వణికే లేత గులాబీలు. వీటి కోసం నాలోని సౌకుమార్యం పూర్తిగా చంపుకొని నాలో రగిలే దావాగ్నిని చల్లార్చి నీకై వీటిని కోసి తెచ్చా, స్వీకరించు.
రాగసేవ.
సుశిక్షితులు కాని వారి చేత ఎందుకు ఈ వీణను పలికించే ప్రయత్నం చేస్తావు? వాళ్ళు కఠినమైన వ్రేళ్ల కొసలతో స్పృశించేటప్పుడు తీగలు తెగిపోతాయేమోననే భయం నన్ను పీడిస్తూ ఉంటుంది. నువ్వు నీ ఆనందోత్సవ సమయంలో శృతి చేసి చూడు. నీ సేవ కోసం కోటి రాగాలు పలికిస్తాను నాడు. ఆశ. ఈ నా ప్రయాణంలో సజల నయనాలతో బరువు గుండెతో సాగనంపేవారు, యాత్ర ముగిసేటప్పటికీ నన్నాదరంగా ఆహ్వానించేవారు లేరు. కానీ ప్రతి మజిలీలోనూ నువ్వు తప్పక కనిపిస్తావనే ఆశ నన్ను బ్రతికిస్తోంది, నా యాత్రను ముందుకు సాగిస్తోంది. విఫలయత్నము. నిన్ను గురించి స్మరించినప్పుడు నాకు నువ్వు రమ్యాతిరమ్యమైన రంగవల్లుల మధ్య సాక్షాత్కరిస్తావు. నీ మీద దృష్టి నిలిపి ధ్యానిద్దామంటే అరిషడ్వర్గాల్లాంటి ఆ ముగ్గులు నా వీక్షణాలను కట్టివేస్తాయి. వాటి గురించి నాకు లేశమూ తెలియదు. అన్నీ చిత్రమైన చుక్కలే. వీటిని అతి విచిత్రంగా కలుపుతో గీతలు. ఎన్ని వంకరలో! అన్ని చుక్కలు గీతలు వంకరలు దాటుకుని నిన్ను చేరుదామని నేను చేసే ప్రతి ప్రయత్నము తప్పక విఫలమవుతోంది.
వేణువు ఒక నేస్తము. నేను గడ్డకట్టిన నిశ్శబ్దంలో కదులుతున్న ఆకులు చేసే చిన్న శబ్దాన్ని, చుట్టూ దట్టంగా పెరిగిన చెట్ల మధ్య పూర్తిగా ఉనికి కోల్పోయిన పూల మొక్కని, అలిసిపోయిన నా పాదాలు నిర్దాక్షిణ్యంగా నరికివేయబడ్డ ఒక మహావృక్షపు మొదళ్ళు, చుట్టూ మిత్రుల మధ్య నాలో నేను ప్రయాణించే నాకు నువ్వు వినిపించే వేణువు ఒక నేస్తం.
అన్వేషణ. నీ పాదముద్రల కోసం ఎడారిలో గాలిస్తున్నాను. తెల్లని ఇసుక అలలు అలలుగా చెదరి ఉంది. అక్కడి గాలి, మిత్రమా, ఒక్క క్షణం ముందు రావలసిందని నన్ను పరిహసించింది. నేను నిన్ను ఎప్పటికీ సకాలంలో చేరుకోలేకపోతున్నాను. నీకన్నా ముందు రాలేకపోతున్నాను. నీ వెనక నుండి నిన్ను చేరుకోలేకపోతున్నాను.